అయ్యారు.
ఎప్పుడు అంటే మీరు సాంగ్ రాయడానికి వెళ్ళినప్పుడు మ్యూజిక్ డైరెక్టర్స్ దగ్గర సాంగ్ రాసి ఆ లిరిక్స్ వినిపించే క్రమంలో మిమ్మల్ని ఎవరు ఆఫర్ చేయలేదా సార్ ఈ సాంగ్ మీరే పాడాలి అని చెప్పేసి?
నేను ఆ ఆసక్తి కూడా ఎప్పుడూ చూపించలేదండి. ఎందుకంటే సింగర్కి ఉండాల్సిన లక్షణాలు ఏంటో ప్రస్ఫుటంగా, సుస్పష్టంగా, విస్పష్టంగా నాకు తెలుసు.
ఓకే.
అందుకని నా సాహిత్యం బతకాలంటే నాకంటే గొప్ప సింగర్ పాడి తీరాలి. అందుకే ఎప్పుడూ నేను అటువైపు ఆసక్తి చూపలేదు, అలా అడగలేదు.
<chuckles> డెఫినెట్గా అసలు
వారు అడిగి కొంతమంది అడిగినా కూడా అడిగిన వాళ్ళకి అంత గొప్ప సంగీత జ్ఞానం లేదని నాకు తెలుసు కాబట్టి చాలా సున్నితంగానే తిరస్కరించాను.
<chuckles> సూపర్. సున్నితంగా తిరస్కరించడం ఇలాంటి సున్నితంగా కనిపించే వాళ్ళకి మాత్రమే జరుగుతున్నట్టుంది. సరే, ఇప్పుడున్న లిరిక్ రైటర్స్ నిజంగా చాలామంది ఇప్పుడు కొత్త కొత్త వాళ్ళు వచ్చారు. మీరు వచ్చినప్పుడు of course you are too young in that time. మీరు వచ్చినప్పుడు లిరిక్ రైటర్స్లో ఎంత కాంపిటీషన్ ఉందా అసలు?
ఇప్పుడే కాదండి, లిరిక్ రైటర్ అన్న క్రాఫ్ట్లోనే కాంపిటీషన్ అసలు ఉండదు.
ఓకే.
ఎందుకంటే అవ్వాలనుకునే వాళ్ళు తక్కువ, అయ్యేవాళ్ళు ఇంకా తక్కువ, అందులో సక్సెస్ అయ్యేవాళ్ళు బహు తక్కువ.
ఓకే.
కాబట్టి ఇక్కడ కాంపిటీషన్ అనేది అసలు ప్రొఫెషనల్ రైవలరీకి తావులేదు. ఎవరి పని వారికి ఉంటుంది. ఆ పాటలు సక్సెస్ అయ్యేదాన్ని బట్టి కొద్దిగా స్థాయి పెరుగుతుందేమో పారితోషికాల్లో, లేకపోతే కలిసి చేసే ప్రాజెక్టుల్లో స్థాయి పెరగచ్చు. కానీ అవకాశాలు మాత్రం ఎవ్వరికీ మృగ్యం అవ్వవు.
అవునా?
పెద్ద చిన్న మధ్య రకం సినిమాల్లో ఏదో పాట కొంచెం రాయగలిగిన వాడు ఉంటే వాడికి అవకాశం వస్తూనే ఉంటుంది. ఎప్పుడైతే మన అవకాశాలు మనకు ఉన్నాయో కాంపిటీషన్ ఉండదు, ప్రొఫెషనల్ రైవలరీ అనేది ఉండదు. ఈర్ష్య, ఈసను ఏంటది, ఈసున సూయలు అంటారు చూడండి, అవి ఏవి ఉండవు అనమాట.
అవును. <laughs> సార్, ఇప్పుడు మీకంటూ ప్రత్యేకమైన ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. అంటే completely it is your talented and hard work, అది మేము ఖచ్చితంగా నమ్ముతాము. అండ్ మీరంటూ కొన్ని డైలాగ్స్ కూడా ఇస్తూ ఉంటారు. అంటే సినిమాలకు ఇవ్వడం సంగతి పక్కన పెడితే మీ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి చూస్తే మొత్తం అంతా కూడా అద్భుతమైన కొటేషన్స్ కనిపిస్తూ ఉంటాయి. కొన్ని మోటివేషనల్గా ఉంటాయి, ఇంకొన్ని మమ్మల్ని మార్చే విధంగా కూడా ఉంటూ ఉంటాయి. సో ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు మీరు కొత్తగా వచ్చే లిరిక్ రైటర్స్కి మీరిచ్చే సలహా ఏంటి? ఇండస్ట్రీలో లిరిక్ రైటర్ అనే వాళ్ళు ఉండాలి మీలా సక్సెస్ఫుల్గా అంటే వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
కొన్ని దశలు ఉన్నాయండి. అందులో మొదటి దశ ఈ క్రాఫ్ట్ మీద ఆసక్తితో కంటే కూడా అవగాహనతో వస్తే మంచిది. చాలామందికి 4 పాటలు వింటే ఆ 4 పాటల్లో కొన్ని పదాలు అక్కడ ఇక్కడ పోజేస్తే ఓ పాట అయిపోద్ది.
అదే పాట అనుకుని కనుక వస్తే మాత్రం అనుకోకుండా మామూలుగా అయితే అదృష్టవశాత్తు హిట్ అవ్వచ్చు అనుకుంటాం కదా, దురదృష్టవశాత్తు అది హిట్ అయితే,
దురదృష్టవశాత్తు హిట్ అయితే
అంటే క్వాలిటీ లేని పాట ఈ మధ్యకాలంలో ఏది వైరల్, ఈ రీల్స్ కాలంలో వైరల్ ఇది అవుతుంది అని చెప్పడానికి మనకేమీ అంచనాలు ఉండవండి. ఒక దురదృష్టవశాత్తు ఏదో ఒక వెర్రి పదం వాళ్ళ నోట్లో నానేసి అదో పెద్ద హిట్ అయిపోయి వందల మిలియన్లు సాధిస్తే కనుక తర్వాత వచ్చే అవకాశాలని సద్వినియోగం చేసుకోవడానికి మనకు దారి తెలియదు. ఆ హిట్ చూసి ఎవరో ఒకళ్ళు వస్తారు, ఇలా పాట రాయాలంటారు, అంత రేంజ్ హిట్ అవ్వాలనుకుని వస్తారు. అది ఎందుకు హిట్ అయిందో మనకు తెలీదు, ఆ పాటకి కావాల్సిందేంటో మనకు తెలీదు. తర్వాత వచ్చి వాళ్ళు నిరుత్సాహపడతారు, ఆ నిరుత్సాహం నుంచి ద్వేషం పడుతుంది, వెంటనే వెనక్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది.
అయ్యో!
చాలా అసలు ట్యూన్ అంటే ఏంటి, ఎన్ని రకాల తాళాలు ఉన్నాయి, ఆ తాళాల్లో ఏ ట్యూన్లో ఏమేమి తత్కారాలు వస్తాయి, ఏమేమి గణాలు పడతాయి, ఇలాంటివన్నీ కూడా పూర్తిగా అవగాహన తెచ్చుకుని భావం మీద పూర్తిగా పట్టు సాధించి అప్పుడు వస్తే ఇక్కడ కాంపిటీషన్ ఉండదు కాబట్టి ఖచ్చితంగా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. అదొక దశ. వచ్చిన తర్వాత ఆర్టిస్టులు కనిపించినంతగా మనం కనిపించం కాబట్టి ఒక 2-3 సినిమాల్లో విజయవంతమైన ఆర్టిస్ట్కి ఉండే క్రేజ్తో పోలిస్తే ఒక 200-300 సినిమాలు రాసిన లిరిక్ రైటర్కి తక్కువ ఉంటుంది. అలాంటి సమయంలో ఆత్మగౌరవాన్ని కాపాడుకునే క్రమంలోనే మనం మన అడుగులు వేయాలి. అంటే మన గౌరవాన్ని కాపాడుకోవడానికి కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం, ఇంత ఇస్తేనే నేను మొదలు పెడతా, ఇంత ఇస్తేనే నేను పాటిస్తా అని కొంచెం కఠినంగా ఉండడం, ఇలాంటివి నేర్చుకోవాలండి. అది ఉండద్దు అని అవతల వైపు నుంచి వాళ్ళు చెప్తారు, ఎందుకంటే వాళ్ళకి అది సౌకర్యం కాబట్టి. కానీ అంత కఠినంగా ఉండకపోతే మనకి చాలా చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రజల నుంచి ఏదో ఆ క్రాఫ్ట్ మీద అవగాహన ఉన్న వాళ్ళు, శ్వేత గారు లాంటి వాళ్ళు ఇంకొకళ్ళు మనల్ని మెచ్చుకోవచ్చు, కానీ లక్షలాది మంది మెచ్చుకునేది వేరే క్రాఫ్ట్ని కదా. అందుకని వాళ్ళకున్నంత కేర్ మనకు ఉండకపోవచ్చు. అది మనకు మనం సాధించుకోవాలి. మన ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకుంటేనే మన కెరీర్ ఎక్కువ కాలం ఉంటుంది.
Really super.
ఇంకా మూడోది ఏంటంటే ప్రాసెస్ని ఎంజాయ్ చేయడం నేర్చుకోవాలి, సక్సెస్ని కాదు. ఎందుకంటే సక్సెస్కి ఈరోజు షార్ట్ కట్ కాదు కదా, కనీసం ఫార్ములా కూడా లేదు. ఏది హిట్ అవుద్దో నేను నిజంగా చెప్తున్నా, ఇంకేం ఇంకేం కావాలి, ఎందుకు 600 మిలియన్లు అయిందని నన్ను అడిగితే నేను చెప్పేయచ్చు, అది క్యాచీగా ఉంది, అందులో ఇన్ని ప్రయోగాలు చేశాను, అందువల్ల అదే ప్రయోగాలు హిట్ అవ్వకపోతే చెప్పలేను కదా. ఇంకేం ఇంకేం కావాలి, ఎందుకు హిట్ అయిందో, లేకపోతే కళావతి ఎందుకు హిట్ అయిందో, యానిమల్లో పాటలు ఎందుకు హిట్ అయిందో అనేది నాకు తెలీదు, ఇప్పటికీ తెలీదు. కానీ ఆ సినిమాలో ఆ సన్నివేశానికి ఆ పాత్రలు రాసే పాడే పాట ఎలా ఉండాలి అన్న దాని మీద మాత్రం అవగాహన ఉండాలి. సో మనకున్న అవగాహనని కాగితం మీద పెట్టినప్పుడే మనం సక్సెస్ అయినట్టు. ఆ ప్రాసెస్ని ఎంజాయ్ చేయాలి. అది ఎంజాయ్ చేయగలిగితే మనకి ఈ వృత్తిలో స్ట్రెస్ ఉండదు. ఈ మూడు విషయాలు గనక, ఒకటి క్రాఫ్ట్ మీద అవగాహన, రెండు మన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడం, మూడు ప్రాసెస్ని ఆస్వాదించడం, ఈ మూడు గనక అలవాటు చేసుకుని ఇక్కడికి వస్తే ఖచ్చితంగా సంతోషకరమైన కెరీర్ ఉంటుంది.
ఎంత బాగా చెప్పారో అనంత్ గారు. నిజంగా ఏ లిరిక్ రైటర్ కూడా ఈ విషయం గురించి ఇంత అద్భుతంగా చెప్పలేదు మాకు. అంటే ఏదైనా కానీ కొత్త వాళ్ళకి వచ్చినప్పుడు నేర్చుకునే విధానం తెలియక కొంతవరకు నేర్చుకుంటున్నాము అనుకునే ప్రాసెస్లో అమ్మో నేర్చుకోలేమేమో అనుకుని వెనక్కి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. కానీ మీ మాటలు వింటుంటే ఏమనిపిస్తుందంటే ఏదైనా కానీ సక్సెస్ రాగానే నేర్చేసుకున్నట్లు కాదు. సక్సెస్ రావడం ఒకసారి మంచిదే అయినప్పటికీ కూడా ప్రతిసారి మాత్రం మంచిది కాదు.
దురదృష్టవశాత్తు మొదట వచ్చేసింది అనుకోండి సక్సెస్, ఇంకా దాన్ని నియంత్రించడం మన వల్ల కాదు.
ఎగ్జాక్ట్లీ. అది కొంతమంది ఆర్టిస్టులకు కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో దాని తర్వాత వాళ్ళు వెనక్కి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే దాన్ని తీసుకోలేరు.
అంటే ఆర్టిస్టులకి జరిగినా కూడా నడపచ్చండి. ఎందుకంటే ఆర్టిస్ట్ని మలిచేది ఒక డైరెక్టర్, అతను రాసుకున్న కథ కాబట్టి. ఇప్పుడు ఒక క్రియేటివ్ బ్రెయిన్ అండ ఉన్నప్పుడు లాజికల్ బ్రెయిన్ ఏదైనా చేయగలదు. కానీ మనకు అండ మనమే కదా, మనల్ని ఇంకొకళ్ళు మలచలేరు, మనమే క్రియేట్ చేయాలి కాబట్టి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.